సార్ మీరు పార్టీ మారేదానికి కారణాలు టికెట్ ఇవ్వమన్నారని,
నువ్వు ఆడ దుష్ట శక్తులు చేరున్నారు ఆయనతోటి. ఆ దుష్ట శక్తులు మాటిని నాకు ఈ పని చేసినాడు సార్.
పార్టీ మారిన తర్వాతనే జగన్ మీద విమర్శలు చేస్తున్నారు.
తలబుద్ధి పెట్టుకొని ఓట్లు సంపాదించుకున్న పెద్ద మనిషి ఎవరైనా ఉన్నారంటే జగన్ గారండి.
మా అన్నకి టికెట్ ఇవ్వలేదు, నాకు అన్యాయం చేశారు అంటున్నారు. ఏం సార్ మీ అన్నకి మీకు వచ్చిన విభేదం?
ముఖాన ఎంగిలేసినట్టు ఇవ్వనే ఇవ్వను, నీకేదో ఒకటి ఇస్తాను, నేనేదో ఓటు వాళ్ళ తెలుగుదేశానికి వేసినానని చెప్పి ఆమెను ఆయన మా అన్న తెలిసి తెలియకుండా ఆయన తీసుకొని ఉంటాడయ్యా తీసు.
అంటే మీరు ఉదయగిరి డెవలప్మెంట్ మీద నాకేం చెప్పాలా?
చిరంజీవి అని ఆయన ఒక ఆయన, ఈ అనిల్ అనే ఆయన ఇంకో ఆయన, విపిఆర్ అని ఆయన మీకు ఏమి సహాయం చేయకుండా వాళ్ళ దగ్గర ఏమైనా ధనం ఉందేమో, ధనం మీరు ధనవంతులు కాబట్టి ధనవంతులు ధనవంతులు కలుసుకుంటారేమో, కానీ మా లాంటి వాళ్ళు ధనం లేని వాళ్ళు, మేమేమి మా శక్తి లేని వాళ్ళు, మీకు ఇవ్వదగినంత స్థోమత లేదు మా కాడ. ఆ స్థోమత ఉన్న వాళ్ళని మీరు కౌగిలించుకున్నారు, ముద్దు పెట్టుకున్నారు.
ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీని ఎందుకు వీడారు? సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మేకపాటి అభిప్రాయం ఏంటి? సోదరుడు రాజమోహన్ రెడ్డిని చంద్రశేఖర్ రెడ్డి ఏమన్నారు? పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఎంపీ టికెట్ ఎలా వచ్చింది? నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్పై మేకపాటి అభిప్రాయం ఏంటి? తన భార్య శాంతికుమారి ఆయన్ను ఎలా చూసుకుంటున్నారు అన్న అంశాలపై ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డితో ఫేస్ టు ఫేస్ శుక్రవారం సాయంత్రం ఏడు గంటలకు మీ ఛానల్ నైన్లో.